కువైట్లో ఈరోజు మా ఓనర్లు నన్ను తిట్టేవాళ్ళు జస్ట్ మిస్ అండి. ఎందుకంటే గతంలో నాకు చెప్పారు చెట్లకి గెలలకి పట్టలు కట్టమని. పిచ్చుకలు తినేస్తున్నాయండి ఆ గెలల్ని. ఆ కాయలను తినేస్తే వేస్ట్ అయిపోతాయి కదా, దానికి గెలలు కట్టు, ఎండ అన్ని రాలి తర్వాత పట్టలు రెడీమేడ్ కూడా దొరుకుతాయి. లేదంటే మేమైనా బయట మనం కుట్టుకొని తీసుకొచ్చుకోవచ్చు. ఇలా కట్టుకోండి. గల్ఫ్లో జీవితాలంటే చాలా అంటే చాలా కష్టం అండి. అది భరించే వాళ్ళకి చూసే వాళ్ళకే తెలుసుద్ది, కానీ వినే వాళ్ళకి ఏం అర్థం కాదు. ఇలా కింద పైన కట్టేసుకొని నీట్గా అవి ఎండిపోయినాక రాలిపోయినాక కొంచెం దోరై కొంచెం పండినట్టు కోసి పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే నేను తినడానికి అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటాయి. పచ్చి దోర అయితే కొబ్బరిలాగా ఉంటాయి, కొబ్బరి తెలుసు కదా. ఏ తర్వాత పండు అయితే ఆ స్వీటు ఆ తీపి అసలు దేనికి సాటి ఉండదు. మీలో ఎంతమందికి ఖర్జూరం పండు అంటే ఇష్టం అంటే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో మళ్ళీ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.